నమస్తే. విజయనగరం బహుజన సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి. ప్రకాష్ రావు ఈరోజు విజయనగరం కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంబాబు, విజయనగరం జిల్లా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు సోములు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం తాలూకా పీఠిక ఆధారంగా ఆ రోజు మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే ఈరోజు భారత రాజ్యాంగానికి మార్పు చేయాలన్నటువంటి ముఖ్య ప్రయత్నాలు జరుగుతున్నాయి. రేపొద్దున భారత రాజ్యాంగం కానీ మార్పు జరిగినా, ఏ విధమైన మార్పు జరిగినా సరే భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులైనటువంటి బీసీలు, ఎస్సీలు, ముస్లిమ్స్, ఎస్టీలు కూడా వారి తాలూకు భవిష్యత్తు కోల్పోతారనే భావంతో ఈరోజు బహుజన సమాజ్ పార్టీ అన్ని ప్రాంతాల్లోన ఎమ్మెల్యేగా, ఎంపీ అన్ని స్థానాల్లో పోటీ చేయడం జరుగుతుంది. బహుజన సమాజ్ పార్టీ మన ప్రజల తాలూకు భవిష్యత్తు నిర్ణయించిన పార్టీ ఇది. భారతదేశ సామాజిక పరిస్థితులు అనుసరించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఇటువంటి ప్రపంచం మొత్తం మీద ఇటువంటి గొప్ప రాజ్యాంగం అనేది, లిఖితపూర్వకమైన రాజ్యాంగం అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. అసలు భారతదేశానికి ప్రపంచ దేశాల్లో గొప్ప పేరు రావడానికి పరమత సహనం అనే ఆయుధం మీద, పరమత సహనం అనేటువంటి పునాదుల మీద భారతదేశానికి ప్రపంచ దేశాల్లో ఎంతో గౌరవ ప్రతిష్టలు వచ్చాయి. అటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మతపరమైనటువంటి రాజ్యాంగంగా భారతదేశానికి మతపరమైన దేశంగా తయారు చేయాలనేటువంటి ప్రయత్నం అనేది సమాజానికి మంచిది కాదు. అది కాక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన సమాజానికి మెయిన్ కావాల్సింది ఏంటంటే కుటుంబ పాలన ఈరోజు ముఖ్యమైపోయింది. కుటుంబ పాలన అనేది ఉంటే కొన్నాళ్ళకి కొందరు ఓటర్లుగాను కొందరు పరిపాలకులుగాను ఉండడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు ఏర్పడ్డాయి. రెండు పార్టీలు కూడా కుటుంబ పాలన మీద ఆధారపడి ఉంది తప్ప నిజంగా చెప్పాలంటే మేధావులు కానీ, విద్యావేత్తలు కానీ, లేని పాలన డబ్బు లేనటువంటి సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు కానీ ఎవరు కూడా ఈ రాజకీయాల్లోనికి వచ్చే పరిస్థితి కనపడటం లేదు. ఓటర్లు ఓటర్లుగా ఉండిపోతున్నారు. కానీ ఎప్పుడు కూడా తాత తండ్రుల నుంచి కూడా ఎవరైతే ఈ ఎంపీలుగా, ఎమ్మెల్యేగా, మినిస్టర్లుగా ఉంటున్నారో అదే కుటుంబాలు ఇప్పటి వరకు కూడా మన విజయనగరంలో కావచ్చు, లేని పక్షాన రాష్ట్రంలో ఎక్కడైనా సరే చూసినట్లయితే మనకున్నటువంటి ప్రధాన పార్టీలు రెండు పార్టీలు ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కూడా రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని మన భారత అధికారాన్ని ఉపయోగించుకొని వారి తాలూకు అభివృద్ధి కనబడుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా గమనించాలి. ప్రతి ఓటర్ కూడా గమనించవలసింది ఏంటంటే రాజకీయ పార్టీ తాలూకా సిద్ధాంతాలు ఏంటి, ఆ పార్టీ తాలూకా మనుగడ ఏంటి, పార్టీ ఉపయోగం వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ తాలూకా సిద్ధాంతాలు మరి అందరూ గౌరవించి రేపు రాబోయే కాలంలో ఏనుగు గుర్తుపై ఓటేసి బహుజన సమాజ్ పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారని చూస్తున్నాం, భావిస్తున్నాం. నేను విజయనగరం జిల్లాకి బహుజన సమాజ్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నాను. నేను ఒక అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయ్యాను. నేను ఒక అడ్వకేట్ని కూడా, నేను చదువుకున్న వాడిని, సామాజిక స్పృహ కలిగిన వాడిని. అందుకని ప్రజలంతా కూడా బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతాలన్నీ, ఎందుకంటే బీసీ, ఎస్సీ, ముస్లిమ్స్ కూడా ఉన్నటువంటి ఈ తాలూకా అభివృద్ధిని ధ్యేయంగా ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీని మీరు ఏనుగు గుర్తుపై వేసి మా అందరినీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళని, ఇక్కడ బుద్ధి మేస్టర్ ఉన్నారు, రాజా నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా ఉన్నారు కొందరు చాలామంది, మన రాంబాబుకు ఉన్నారు, విజయనగరం నుంచి పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. చాలామంది మన జిల్లాలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న క్యాండిడేట్లందరినీ కూడా బహుజన సమాజ్ పార్టీలో పోటీ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ని కూడా ఏనుగు గుర్తుపై ఓటేసి వాళ్ళందరినీ గెలిపిస్తారని నేను మీ అందరికి కూడా సభ ఈ విలేకరులు మీ సభాముఖంగా మేము చెప్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా తాలూకా ధన్యవాదాలు.
ఎక్కడెక్కడ అంటే మొత్తం ఎన్ని కాన్స్టిట్యున్సీలు మన ఎమ్మెల్యే పేర్లు చెప్పారు, పేర్లు.